హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఉల్లిపాయ ఎండుమిర్చిని పేస్ట్ చేసుకుని ఒకసారి చికెన్లోకి వేసుకొని నేను ఇప్పుడు తయారు చేసే విధానంగా ఫ్రై ఒకసారి చేసుకుంది తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకుని నేను కొద్దిగా పసుపు వేసి మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయలు మీడియం సైజ్ పెద్దగడ్డ ఒకటి కట్ చేసి సన్నగా దీన్ని పక్కన పెట్టుకోవాలి. టమోటో మీడియం సైజ్ ఒకటి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, అల్లం,
ఇది హోల్ గరం మసాలా, అనాస్ పువ్వ, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగం, కొద్దిగా ఇలాచీ రెండు, వీటన్నిటిని మనం ముందుగా రెడీ చేసి పక్కన.
గోడంబి పూర్తిగా మీ ఆప్షనల్, మీకు ఇష్టంగా ఉంటే వేసుకుని నేను స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఒక ఇరవై గోడంబి వేసుకున్నాను. ఇందులోకి నూనె, కరివేపాకు, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, కస్తూరి మేతి, కల్లుప్పు, మిర్చి ఒక పది పది ఎండుమిర్చి తీసుకున్నాను నేను. వెల్లుల్లి ఎండుమిర్చి పేస్ట్ కాబట్టి మీ ఆప్షనల్ ఇది. మీరు ఎక్కువ తినంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినంటే తక్కువ వేసుకోండి. నేను ఒక పది మిర్చి పది ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే దీన్ని కాశ్మీరీ చిల్లీ అంటారు, బెడిగే మిషన్ మిరపకాయలు అంటారు. నేను వీటిని కూడా ఒక మూడు తీసుకున్నాను. ఇది వేసుకుంటే రంగు కలర్ బాగా వస్తుంది, రుచిగా ఉంటుంది. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేక స్కిప్ చేసేయండి. మన ఉల్లిపాయ ఎండుమిర్చి పేస్ట్ చేసుకుని చికెన్ చికెన్ ఫ్రై ఇప్పుడు నేను ఏ విధంగా తయారు, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ, అవి నేను ఏ విధంగా తయారు చేస్తాను, ఎలా చేస్తానో మీరు కూడా చేస్తారు రండి. ఇంకా ఆలస్యం ఎందుకు. శుభ్రం చేసుకున్న చికెన్కి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని ముక్కు మునగా నీళ్ళు పోసుకొని దీన్ని మెత్తగా బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు దీన్ని బాగా ఉడికించుకోవాలి. మన చికెన్ అన్నింటిని బాగా వే ఉడికించుకో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ముక్కలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఈ మాత్రం మట్టి పాత్ర పెట్టుకొని ఇందులోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులోకి గోడంబి ఈ మాత్రం వేసుకోవాలి.
ఎండుమి ఎండుమిర్చి మీ ఆప్షనల్, పూర్తిగా మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే ఇది మాత్రం ఎండుమిర్చి వేసుకున్నాను. ఇందులోకి కాశ్మీరీ మిర్చి ఈ మాత్రం వేసుకోండి, రుచిగా ఉంటుంది. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ మాత్రం వేసుకుని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న ఇందులోకి టమోటా కూడా వేసేసుకుందాం. ఇది మాత్రం మన ఎండుమిర్చి, టమోటో, ఆనియన్స్ అన్నింటినీ ఇలా బాగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ కూడా వేసుకుని దీన్ని మగ్గనిచ్చుకోవచ్చు. మనకి పేస్ట్ కాబట్టి పేస్ట్ చేసుకునేదానికి ఈ మాత్రం కొద్దిగా వాటర్ వేసుకోవాలి. దీంట్లో టమోటో, గోడంబి, ఎండుమిర్చిని తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. చల్లారనిచ్చి కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని చల్లారనిచ్చి కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, టమోటో, ఆనియన్స్, గోడంబిని ఇది మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. టమోటో, ఆనియన్స్, గోడంబి వేయించుకున్న కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మాత్రం పేస్ట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం ఆయిల్ వేసుకోవాలి. వేడాక ఇందులోకి కొద్దిగా బగారాకు, ఒక స్టార్ పువ్వు, రెండు ఇలాచి, కొద్దిగా జాపత్రి, ఐదు లవంగాలు, ఒక ఇంచు చెక్క, హోల్ గరం మసాలా వేసుకుని దీని అన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఇది మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. దీని వరకు బాగా వేయించుకోవాలి. మాత్రం మిక్సీ జార్ కడుక్కున్న వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. కాబట్టి ఇది మీ ఆప్షనల్. మీరు స్పైసీ ఎక్కువ తినట్టు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినట్టు తక్కువ వేసుకోండి. నేను ఒక హాఫ్ స్పూన్ కారం పొడి కొడితే ఈ మాత్రం చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా, ఇది మాత్రం ధనియాల పొడి, వీటిని బాగా మగ్గనిచ్చుకోవాలి.
ఉప్పు మనం ఇంతవరకు ఎక్కడ వేయలేదు కాబట్టి ఈ మాత్రం కల్లుప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు చూసేసుకుని సాగకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకుందాం. చికెన్ కొంచెం పెద్ద పెద్దగా ముక్కలు కొట్టుకోండి, తినేదానికి బాగుంటుంది. నేనైతే ఈ మాత్రం ముప్పై గ్రాముల సైజు కొట్టించుకున్నాను. మనం చికెన్ ఉడికించుకున్న ఈ వాటర్ని కూడా వేసేసుకుందాం. గ్రేవీలా చేసుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన ఎల్లిపాయ ఎండుమిర్చి పేస్ట్తో తయారు చేసుకున్న చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. ఇది తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. చపాతీల్లో కానీ రైస్లో కానీ రాగి ముద్దకి ఇన్ని బ్రేక్ఫాస్ట్కి ఏదేంట్లోకైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ ఎండుమిర్చిని ఈ విధంగా మీరు దోరగా వేయించి గోడంబి, ఎండుమిర్చి, టమోటో, ఉల్లిపాయలు వేసుకుని బాగా దోరగా వేయించుకొని దాన్ని పేస్ట్ చేసుకుని మన చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ముందుగానే ముక్కుములుగా నీళ్ళు పోసి కొద్దిగా పసుపు వేసి మెత్తగా ఉడికించుకొని మనం ఇప్పుడు తయారు చేసుకున్న ఆ పేస్ట్ని కూడా ఇందులోకి వేసి ఫ్రై చేసుకున్నామంటే మన ఉల్లిపాయ ఎండుమిర్చి పేస్ట్తో చేసుకున్న ఫ్రై చికెన్ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ మాత్రం ఇప్పుడే ఉప్పు కారాలు చూసుకొని కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారాలు అన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఆప్షనల్ అది, ఎక్కువ కారం ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కారం ఉంటే తక్కువ వేసుకోండి. కారం పొడి కూడా అంతే, మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోండి, లేదా ఆ కారంతో సరిపోతుంది. పూర్తి మీ ఆప్షనల్ ఇది. వీటన్నిటిని ఇలా బాగా ఉడికించుకుంటే మన చికెన్ ఉల్లిపాయ ఎండుమిర్చి పేస్ట్ చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. ఇది మాత్రం మన చికెన్ ముక్కలన్నింటినీ బాగా వేయించుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఈ టైంలో దించుకోండి. నేను ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి దీన్ని బాగా దీంట్లోని ఆయిల్ మొత్తం పక్కొచ్చేంత వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం కస్తూరి మేతిని కూడా వేసుకోవాలి. కస్తూరి మేతి ఈ మాత్రం వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, తినేదానికి టేస్ట్గా ఉంటుంది. ఈ మాత్రం కస్తూరి మేతిని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మీరు చిన్న ఆప్షనల్, మీరు చిన్న బెల్లర్లో చేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది. నేను పెద్ద బెల్లర్ ఎత్తుకున్నాను కాబట్టి నేను ఈ మాత్రం ఉడికించుకున్నాను. మీరు చిన్న బెల్లర్ అయితే చిన్న బెల్లర్లో కూడా చేసుకోవచ్చు, మీ ఆప్షనల్ ఇది. ఫ్రైకి అంతా ఎప్పుడు పెద్ద బెల్లర్ చేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి నేను పెద్ద బెల్లర్ ఎత్తుకున్నాను, మీ ఆప్షనల్ అది. ఈ మాత్రం గట్టిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ మాత్రం గట్టిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. నాకైతే రైస్ కప్ కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. ఇందులోకి చివరగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. చివరగా కొత్తిమీర గార్నిష్ చేసుకుని ఇంక వడ్డించుకోవడమే. ఇప్పుడు చికెన్ ఎల్లిపాయ ఎండుమిర్చి పేస్ట్ చేసుకుని చేసుకుంటే ఈ గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుంది తినేదానికి. రెడీ అయింది మన చికెన్ ఎండుమిర్చి ఎల్లి ఉల్లిపాయ ఎండుమిర్చి చేసి వేసుకొని ఈ విధంగా తయారు చేసుకోండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ మాత్రం చేసుకుంటే వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చికెన్ వెల్లుల్లి ఎండుమిర్చి పేస్ట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఈ మా ఈ విధంగా వస్తుంది. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. దాని ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. మాట్లాడలేవు, మాట్లాడుకోవడాలేవు, అంత ఎమ్మి ఎమ్మిగా పర్ఫెక్ట్గా ఉప్పు కారాలు మసాలాలన్నీ పర్ఫెక్ట్గా పట్టింది. చికెన్ ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. మాట్లాడలేవు, మాట్లాడుకోవడాలు లేవు. మరి మా ఎండుమిర్చి, గోడంబి, టమోటో, ఆనియన్స్ ద్వారగా నూనెలో వేయించుకొని దాన్ని పేస్ట్ చేసేసుకున్న పేస్ట్ ఫ్లేవరు చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఆ మాదిరిగా ఎండుమిర్చి, గోడంబి మీ ఆప్షనల్, ఇష్టం చేసుకుని స్కిప్ చేసేయండి. టమోటో, మన వెల్లుల్లి, ఎండుమిర్చి నేను ఇప్పుడు ఏ విధంగా వేసి చేశానో ఆ విధంగా తయారు చేసి చూడండి, తినేదానికి చాలా రుచిగా ఉంది. చూశారుగా, చికెన్ వెల్లుల్లి ఎండుమిర్చి పేస్ట్ చేసి ఫ్రై చేసుకుంటే ఈ విధంగా తినేదానికి బాగుంటుంది. ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. ఉంటాను, బాయ్.